ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. అన్నమయ్య జిల్లాలోని ఆరు అసెంబ్లీ స్థానాల్లో మదనపల్లె, పీలేరు, రాయచోటి, రైల్వే కోడూరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు సాధించింది. దీంతో గెలిచిన టీడీపీ ఎమ్మెల్యేలందరూ చంద్రబాబు క్యాబినెట్లో స్థానాన్ని ఆశించారు. ఎవరికి వాళ్లు తమకు తోచిన మార్గంలో ప్రయత్నాలు చేశారు. చంద్రబాబు మంత్రివర్గంలో స్థానాన్ని దక్కించుకునే అదృష్టవంతుడు ఎవరా అని జిల్లా ప్రజలు ఆసక్తిగా చూశారు. చివరికి రాంప్రసాద్ రెడ్డికి క్యాబినెట్లో చోటు దక్కింది. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుటుంబం సుమారు నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉంది. మరి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. రవాణా, యువజన సర్వీసులు, క్రీడల శాఖ మంత్రి అయ్యారు. మరి రాంప్రసాద్ రెడ్డి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఏపీలోని అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం పడమటికోన గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై రెండున మండిపల్లి నాగిరెడ్డి, సుశీలమ్మ దంపతులకు జన్మించారు. పదో తరగతి వరకు కడపలోని నాగార్జున పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. తిరుపతిలోని రాయలసీమ రెసిడెన్షియల్ కాలేజ్ నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. బెంగళూరులో బీడీఎస్ పూర్తి చేశారు. వారి కుటుంబం రాజకీయాల్లో దాదాపు నలభై ఏళ్లుగా కొనసాగుతున్నారు. రాంప్రసాద్ రెడ్డి తండ్రి మండిపల్లి నాగిరెడ్డి సమితి ప్రెసిడెంట్గా గతంలో పనిచేశారు. గంట గుర్తుపై ఆయన గెలిచారు. ఆ తర్వాత గంటా నాగిరెడ్డిగా ఆ ప్రాంతంలో పేరు పొందారు. అంతేకాదు, మండిపల్లి నాగిరెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై తొమ్మిదిలో రాయచోటి ఎమ్మెల్యేగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన మరణించారు. దీంతో ఆయన వరుసకు సోదరుడైన నారాయణ రెడ్డి ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన సాధారణ ఎన్నికల్లో కూడా నారాయణ రెడ్డి విజయం సాధించారు. తండ్రి నాగిరెడ్డి స్ఫూర్తితో రెండు వేల మూడులో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు రాంప్రసాద్ రెడ్డి. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఆశించారు. కానీ టికెట్ రాలేదు ఆయనకు. రెండు వేల పన్నెండులో రాయచోటి నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరిగింది. ఈ ఉప ఎన్నికల్లో ఆయనకు టికెట్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో జై సమైక్యాంధ్ర పార్టీలో చేరారు. ఆ పార్టీ అభ్యర్థిగా రాయచోటి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి గెలుపు కోసం కృషి చేశారు. ఆ తర్వాత అధికార పార్టీలో ఇమడలేక ఇంకా మూడు సంవత్సరాలు అధికారం ఉన్నప్పటికీ వైసీపీ నుంచి బయటకు వచ్చి టీడీపీలో చేరారు. రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో టికెట్ల విషయంలో గట్టి పోటీ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ రాంప్రసాద్ రెడ్డి దక్కించుకున్నారు. ఈ ఎన్నికల్లో తొలిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. ఇప్పటికే మూడు ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన వైసీపీకి కంచుకోట లాంటి రాయచోట్లో టీడీపీ జెండా ఎగురవేసి ఒక రికార్డు సృష్టించారు ఆయన. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఏపీ శాసనసభ ఎన్నికల్లో రాయచోటి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ నాయకుడు గడికోట శ్రీకాంత్ రెడ్డిపై రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలిచారు. తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అయితే మంత్రిగా చాలామంది పేర్లు వినిపించాయి. క్యాబినెట్లో వీరికి అవకాశం ఉంటుందని ఎన్నో పేర్లు తెర మీదకు వచ్చాయి. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యువతకు పెద్దపీట వేయాలని భావించారు. ఇందులో భాగంగా రాంప్రసాద్ రెడ్డిని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. జూన్ పన్నెండున చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రవాణా, యువజన సర్వీసులు, క్రీడల శాఖ మంత్రి అయ్యారు రాంప్రసాద్ రెడ్డి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాయచోటి నియోజకవర్గం ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల్లో తొలి ఎమ్మెల్యేగా కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ తరపున స్వాతంత్ర సమరయోధుడు ఎర్రపురెడ్డి ఆదినారాయణ రెడ్డి గెలిచారు. ఆ తర్వాత ఇప్పటి వరకు జరిగిన అనేక ఎన్నికల్లో తొమ్మిది మంది ఎమ్మెల్యేగా గెలుపొందారు. వీరిలో సుగవాసి పాలకొండరాయుడు, మండిపల్లి నాగిరెడ్డితో పాటు గడికోట శ్రీకాంత్ రెడ్డి ఉన్నారు. వీరిలో పలువురు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందారు. అయినా మంత్రియోగం ఎవరికీ దక్కలేదు. అనూహ్యంగా తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి చంద్రబాబు మంత్రివర్గంలో అవకాశం వచ్చింది. ఉమ్మడి కడప జిల్లా తెలుగుదేశం పార్టీలో ఎందరో సీనియర్ నాయకులు ఎమ్మెల్యేలుగా గెలిచి ఉన్నప్పటికీ చంద్రబాబు, నారా లోకేష్ దృష్టిలో ఉన్న రాంప్రసాద్ రెడ్డిని మంత్రి పదవి వరించింది. ఆయన రాజకీయంగా చాలా దూకుడుగా ఉంటారు. ఆ దూకుడు స్వభావమే మా నాయకుడికి కలిసి వచ్చిందని ఆయన కేడర్ ఇప్పటికీ అంటారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో అధికారం సుమారు రెండున్నర సంవత్సరాలు ఉండగానే అధికార పార్టీ నుంచి బయటకు వచ్చారాయన. మొదటి నుంచి దూకుడుగానే వ్యవహరిస్తారని రాజకీయాలు ఆయనకు పేరు ఉంది. రాంప్రసాద్ రెడ్డికి మంత్రి పదవి దక్కడం పట్ల రాయచోటి ప్రాంత ప్రజలు, జిల్లా టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేశారు. వెనుకబడిన ప్రాంతమైన రాయచోటికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం దక్కడం ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడుతుందని ఆశించారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే రాంప్రసాద్ రెడ్డి గారి భార్య హరితారెడ్డి, వారికి కుమారుడు నిశ్చల్, అలాగే కుమార్తె నాగవైష్ణవిరెడ్డి ఉన్నారు. ఆయన ఆస్తి సుమారు మూడు నుంచి నాలుగు కోట్ల మధ్య ఉంటుందంటారు. ప్రమాదాల నివారణకు రవాణా శాఖ తరపున అన్ని చర్యలు తీసుకుంటానన్నారు రాంప్రసాద్ రెడ్డి. రోడ్డు ప్రమాదంలో కుటుంబ సభ్యుల్ని ఎవరినైనా కోల్పోతే ఎంత నరకంగా ఉంటుందో నాకు తెలుసని, మా నాన్న ఎమ్మెల్యేగా ఉండేవారు. నాకు పదకొండేళ్ల వయస్సు ఉన్నప్పుడు రోడ్డు ప్రమాదంలో ఆయన్ని కోల్పోయాను. రాష్ట్రాన్ని ప్రమాదరహితంగా మార్చేందుకు సాయశక్తిలా కృషి చేస్తానని, ప్రమాదాల నివారణకు అన్ని చర్యలు తీసుకుంటానన్నారు రాంప్రసాద్ రెడ్డి. ఇక మంత్రి అయిన తర్వాత తన మార్కు పాలన చూపిస్తున్నారాయన. మంత్రిగా పేద ప్రజలకు మరింత సేవ చేయాలని, రాజకీయంగా మరింత హైట్స్ చేరాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.